మొన్నటి నుంచి కూడా మొన్న మనం మేషరాశి వారి గురించి తెలుసుకున్న ఒక 4 టాపిక్స్. ఎందుకంటే చాలామంది ఎక్కువగా ఏ టాపిక్స్ అడిగారో దాని గురించి జనరల్గా మనం యూట్యూబ్లో మన Bhavishyakriya ఛానల్లో పెట్టేస్తాము. ఇంకా వాళ్ళు డెప్త్గా తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్రాపర్ అపాయింట్మెంట్ మనం హైదరాబాద్లో కూడా వచ్చి హైదరాబాద్లో ఉంటాము. సో ఒకవేళ నాకు సజెషన్ మీరు ఇవ్వండి, ఒకవేళ ఎవరైతే ప్రేక్షకులు చూస్తున్నారో మీరు ఒకవేళ పర్యటన చేస్తే ఏ ఏరియా నుంచి ఎక్కువ మనకు వస్తున్న కాల్స్ మనం చూస్తాం. సో పర్యటనలు కూడా ఫిబ్రవరి నుంచి ఉన్నాయి. సో మీరు కూడా మాకు సజెషన్ ఇవ్వండి, పలానా వైజాగ్ రండి గురుగారు, లేదంటే పలానా ఇప్పుడు నాకు వైజాగ్, భీమవరం, విజయవాడ, రాజమండ్రి కావచ్చు, ఇటు సైడ్ నుంచి చాలామంది క్లయింట్స్ ఉన్నారు, వస్తుంటారు, కలుస్తుంటారు, వెళ్తుంటారు. వాళ్ళు భీమవరం వాళ్ళు అయితే చాలా ప్రేమిస్తారు నాకు, వాళ్ళు చాలా ఆదరణ ఇస్తారు వాళ్ళు భీమవరం పర్టికులర్. ఇంకా వైజాగ్ వాళ్ళు అయితే ఎక్సలెంట్. సో మీరు చెప్పండి, మీ సిటీకి ఏ సిటీ అయితే అమిత్ రాజ్ రావాలనుకుంటున్నారో వాళ్ళు ఒకసారి మీరు ఆఫీస్కి కాల్ చేసి చెప్పండి, లేదా వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టండి, పలానా ఏరియా మీరు ఎక్కువ శాతం ఎవరైతే ప్రిఫరెన్స్ ఇస్తారో ఆ ఏరియాకి మనం విజిట్ చేయడం కూడా జరుగుతుంది, అక్కడ కన్సల్టేషన్స్ కూడా ఉంటాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృషభ రాశి వారు పర్టికులర్ ఏంటంటే ఒక 3 టాపిక్స్ వృషభ రాశి వాళ్ళు అడిగింది నాకు ఎక్కువ శాతము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళల్లో ఎంతో టాలెంట్ ఉన్నా, ఎంత టాలెంట్ ఉంది, మంచి క్రియేటివిటీ ఉంది, అయినా సరే కానీ వీళ్ళకి రికగ్నైజేషన్ వస్తలేదు, ఎందుకు గురుగారు? ఇదొకటి. ఇంకోటి, పెళ్ళికి ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నాం కానీ దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవటము, ఇదొకటి. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా నేను సాయం చేస్తాను కానీ వాళ్ళు నాకు సాయం అవసరం పడ్డప్పుడు మాత్రం వాళ్ళు నాకు సాయం చేయరు, ఎందుకు గురుగారు అని చెప్పి 3 టాపిక్స్ అడిగారు. సో మనం ఫస్ట్ టాపిక్ నుంచి వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర క్రియేటివిటీ ఉంది, అంతా ఉంది, బాగుంది, ఓకే, కానీ నీ దగ్గర డేర్నెస్ ఉండాలి. ఆ డేర్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? జాతకంలో కుజుడు యొక్క పరిస్థితి ఎలా ఉంది, రాశి చక్రంలో, అలాగే D9 చార్ట్లో, D10 చార్ట్లో కుజుడు యొక్క పరిస్థితి ఏముంది అంటే బుధుడు తర్వాత కుజుడు ఎక్కడ ఉన్నాడు? ఎందుకంటే బుధుడు తర్వాత కుజుడు ఉంటేనే నువ్వు డేర్ చేయగలుగుతావు. ఇప్పుడు కుజుడు బలపడ్డప్పుడు కూడా కుజుడు తర్వాత బుధుడు ఉన్నాడు అంటే నువ్వు డేర్ చేయలేవు. ఇది అడ్వాన్స్ ఆస్ట్రాలజీ. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ D1 chart, D9, D10 చార్ట్లలో మేము ఫస్ట్ కుజుడు యొక్క పొజిషన్ చూస్తాం. ఎందుకంటే డేర్ అండ్ డాషింగ్ తయారు చేసేది ఎవరు అంటే కుజుడు, దాన్ని స్మార్ట్ వర్క్గా మార్చేది ఎవరంటే రాహు. వీళ్ళిద్దరు పొజిషన్ చూస్తాం. సో వీళ్ళిద్దరూ బాగుండాలి అంటే ఒకటే, నిత్యం కూడా ఏం చెయ్యి అంటే ఏదైనా గార్డెన్లో, ఏదైనా గార్డెన్ పర్టికులర్ ఎక్కువ పబ్లిక్ వాకింగ్ చేసే గార్డెన్లో ఎక్కడైనా సరే కానీ ఒకటి నిమ్మ మనకి ఏమంటే వేప చెట్టు ఒకటి కుదిరితే తీసుకెళ్ళి అక్కడ నాటి నీకు కుదిరినప్పుడల్లా అక్కడికి వెళ్ళి ఆ చెట్టుకు నీళ్లు పోస్తుండు, వాకింగ్ ఒకటి అలవాటు చేసుకో, లేదా ఎక్సర్సైజ్ అలవాటు చేసుకో. ఇప్పుడు వాకింగ్ అలవాటు చేసుకున్నావా నీ రాహు బలపడతాడు, ఎప్పుడైతే నువ్వు ఎక్సర్సైజ్ అలవాటు చేసుకున్నావా నీ కుజుడు బలపడతాడు. ఆటోమేటిక్ ఆ డేర్నెస్, క్రియేటివిటీ, డేర్ చేయాలి ఖచ్చితంగా. ఏదో ఒక స్టేజ్లో నువ్వు డేర్ చేసి నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తేనే నువ్వు ఏదైనా డిఫరెంట్గా చేయగలుగుతావు. కాబట్టి అది కూడా మనం ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. దాంతోపాటు ఒకవేళ నేమ్ కరెక్షన్ చూసుకోవాలి. వీళ్ళకి ఏమవుతుందంటే వృషభ రాశి వారికి ఆ నేమ్ కరెక్షన్లో కూడా డిఫికల్టీస్ ఉంటాయి. నేమ్ కరెక్షన్ అంటే ఏదో ఒక లెటర్ యాడ్ చేయటం కాదండి, దాంట్లో చాలా సబ్జెక్ట్ ఉంటుంది. నా దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళకి అర్థమవుతుంది అది. ఎందుకంటే నీ పేరు ఒకవేళ అనుకోండి, ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు ఉన్నారు. ముఖేష్ అంబానీ గారి పేరు ఎలా స్టార్ట్ అవుతుంది, ఎన్ని లెటర్స్లో ఏది వస్తుంది అనేది మీరు వదిలేయండి. జస్ట్ ఇది ఒక అడ్వాన్స్ న్యూమరాలజీ అర్థం చేసుకోండి. ముఖేష్ అంబానీ ఎం తోటి మొదలై, అంటే కాన్స్టెంట్ తోటి మొదలై ఎండింగ్ దేనితో అవుతుంది, ఓవెల్ తోటి అవుతుంది. కాబట్టి ఆయన లైఫ్లో ఒక స్టడీనెస్ ఉంది. అదే అనిల్ అంబానీ, అనిల్ అంబానీ ఓవెల్ తోటి స్టార్ట్ అయింది, ఓవెల్ తోటి ఎండ్ అయింది. ఓవర్ కాన్ఫిడెన్స్లో ఏదాన్ని పట్టించుకోకపోవటం, ఫ్యూచర్ గురించి ఆలోచించకపోవటం, ఇప్పుడు ఉన్న దాని మీదనే ఫోకస్ చేయటం, ముందుకు ఆలోచించలేకపోవటం. అలాగే ఇప్పుడు ఆకాష్ అంబానీ, అనంత్ అంబానీ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు తీసుకుంటున్న ప్రికాషన్స్ చూడండి. ప్రతిసారి మీరు టెంపుల్కి వెళ్తున్న వీడియోస్ అప్లోడ్ చేయటం, వాళ్ళు దానం చేయటము, ఇవన్నీ ఎందుకు చేస్తారు? దాంట్లోనే నెగిటివిటీ తీసేయటానికి. కానీ ఆ నేమ్ అట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే దానికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకోవాలి ఖచ్చితంగా. అందుకనే వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఇవాళ సక్సెస్ ఉన్నారు. ఇప్పుడు అంబానీ గారు కూడా, అనిల్ అంబానీ గారు కూడా కొంతమంది సజెషన్ ఇవ్వటం వల్ల ఇప్పుడిప్పుడు ఆయన కూడా కొంచెం మళ్ళీ స్టాక్స్ అనేవి రీజనరేట్ అవుతున్నాయి, ఆయనకి మనీ అనేది అవుతుంది మళ్ళీ కూడా. సో సెకండ్ వచ్చేసి మ్యారేజ్. మ్యారేజ్ ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు, కానీ ఎందుకు ఇట్లా మ్యారేజ్ వృషభ రాశి వాళ్ళకి వచ్చి దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జాతకంలో చూడాల్సింది 1, 5, 9, ఏడో స్థానం తర్వాత సంబంధం వచ్చింది, వచ్చి వాళ్ళు ఎందుకు ఫైనల్ చేయట్లేదు అంటే ఇది 1, 5, 9 ఈ ప్లేస్లలో ఉన్న గ్రహస్థితి ఏంటిది, ఏ గ్రహాలు ఉన్నాయి, ఎంటీ ఉన్నాయా, లేదంటే ఏ గ్రహం ఉంది, ఏదైనా క్రూరగ్రహం ఉందా, లేదంటే క్రూరగ్రహం ఉండి మళ్ళీ ఇంకేదైనా క్రూరగ్రహ దృష్టి ఉందా, లేదనుకుంటే ఇక్కడ ఎవరైనా సరే కానీ ఇప్పుడు 6, 8, 12 స్థానాధిపతులు కూర్చున్నారా, లేదంటే వాళ్ళ దృష్టి పడుతుందా, లేదంటే కూడా శుభగ్రహం ఉన్నప్పటికి కూడా శత్రు నక్షత్రంలో ఏమైనా ఉన్నారా, ఎన్ని డిగ్రీస్లో ఉన్నారు. డిగ్రీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఏమంటారంటే నాకు మీనరాశిలో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, నాకు శుక్రమహాదశ స్టార్ట్ అయిపోయింది, నాకు తిరిగి ఉండదు. నీకు కూడా ఎవరో చెప్పి ఉంటారు శుక్రమహాదశ స్టార్ట్ అయిపోయింది ఇక నీకు తిరుగులేదు పోరాబాయ్ అని చెప్తారు. కానీ ఏముండదు ఆడ. శుక్రమహాదశ నీకు శుక్రుడు యోగించాలి అంటే 19 to 24 డిగ్రీస్లో ఉండాలి. 10 డిగ్రీస్ 15 డిగ్రీస్లో ఉన్నాడంటే నీకు శుక్రమహాదశ యోగించదు, శుక్రుడు నీకు ఉచ్చస్థితి ఫలితాన్ని ఇవ్వడు. ఎప్పుడైతే 21 to 24 degrees మధ్యలో ఉన్నప్పుడు రేవతి నక్షత్రంలో ఆయన ఎగ్జాల్టెడ్ రిజల్ట్లో ఇస్తాడు, ఉత్తరభద్ర నక్షత్రంలో ఇయ్యడు. రేవతి నక్షత్రంలోకి ఎంటర్ అయినప్పుడు మాత్రమే మీనరాశిలో ఉచ్చస్థితి ఫలితాన్ని ఇస్తాడు. అందుకని డిగ్రీస్ అనేది కంపల్సరీ అబ్జర్వ్ చెయ్యాలి. ఇదే టాపిక్ మీకు తెలియక పంచాంగాలు చూసుకొని మీరు ఒకే గోచారం చూసుకుంటూ చూసుకోరు, కానీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే కూడా పర్ఫెక్ట్ అనలైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 1, 5, 9 స్థానాలలో దుష్టగ్రహాలు ఉండటం వల్ల కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. సో ఏం చేయాలి గురుగారు, మళ్ళీ ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండకూడదు, మంచి వివాహం అనేది జరగాలి, నిత్యం కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా నైట్ పనుకునేటప్పుడు తల దగ్గర అంటే తల దగ్గర ఏం అవసరం లేదు, బెడ్ కిందన ఎక్కడైనా సరే కానీ ఓ రాయి చెంబులో నీళ్లు పెట్టి దాంట్లో కొంచెం పసుపు వేసేసి దాన్ని మూత పెట్టి తల దగ్గర పెట్టుకో. పొద్దున్న ఒక కంటిన్యూ ఇది ఏం చేయాలంటే 43 డేస్ చేయాలి. ఇది ఆ నీళ్ళు పొద్దున్న లేవంగానే వేప చెట్టుకు పోయటం స్టార్ట్ చేయి. మళ్ళీ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర కాదు, ఉట్టి వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో లేదా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు, ఈ రెండు చెట్లకే, మళ్ళీ దాంతో వేరే చెట్టు కలిసి ఉండొద్దు. అట్లా 43 డేస్ కంటిన్యూ చేయి. ఏదైతే సంబంధాలు వచ్చి దగ్గర దాకా వెళ్ళిపోతున్నాయో ఆ ఇష్యూస్ అనేవి తొలగిపోతాయి. అలాగే పక్షులకి ఏదన్నా తీపి పదార్థం పెట్టడం మొదలుపెట్టు. దూత్ పేడన కళాఖండ ఇంత తీసుకొచ్చి ప్లేట్లో పెట్టేసి నీ ఇంటి ముందు పెట్టేసి ఆటోమేటిక్గా అది నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు వృషభ రాశి వాళ్ళే ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే నిత్యం కూడా అనారోగ్య సమస్యలు సడన్లీ రావటం. అప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటిది, నీ జాతకంలో లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే సేమ్ లగ్న షష్టమాధిపతి ఎలా ఉన్నాడు, వ్యయాధిపతి యొక్క దృష్టి ఏమన్నా లగ్నం మీద ఉందా, లేదనుకుంటే షష్టమాధిపతి వీక్గా ఉండటం లేదా షష్టమ స్థానం అనేది లో డిగ్రీస్లలో ఉండటం వల్ల కూడా ఏదో రకమైన దీర్ఘకాల వ్యాధి అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను ఇప్పుడు ఒకవేళ శుక్రకేతువుల యొక్క కలయిక ఉందా నీకు ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఇన్ఫెక్షన్ అనేది ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. అది నువ్వు క్యూర్ చేసుకుంటూనే ఉండాలి, వస్తూనే ఉంటుంది. అలాగే నీకు కుజకేతులు కలిసారా నీకు బ్లడ్ సెల్స్ అనే ఇబ్బంది ఉంటుంది. నిత్యం కూడా దెబ్బలు తగలటం, నిత్యం కూడా ఏదో రకమైన హెడ్ఏక్ రావటం, బాడీలో ఇన్ఫెక్షన్స్ క్రియేట్ అవ్వటం, ఆ ఇన్ఫెక్షన్స్ అనేది రెక్టిఫై కాకపోవటం, ఇలాంటివి కూడా జరుగుతాయి. సో ఇక్కడ ఏం చేయాలి మరి, ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండొద్దు గురుగారు అనుకుంటే ప్రతినిత్యం కూడా నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మనకి ఇది ఒకవేళ ఫస్ట్ ఆప్షన్ అయితే హార్సెస్ ఉంటే గుర్రాలు ఉంటేనేమో గుర్రాలకు ఫీడ్ చేయి, లేదు అనుకుంటేనేమో మంగళవారం రోజు శనగలు నానబెట్టిన శనగలు ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ శివాలయం కానీ వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ పంచటం మొదలుపెట్టు. అలాగే స్నానం చేసేటప్పుడు ఒక మామిడాకు ఒక వేపాకు ఒకటి నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం అలవాటు చేసుకో. అప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఈ అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా నిత్యం కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకా దీంట్లో వృషభ రాశులకి ఇంకా చాలా టాపిక్స్ ఉంటాయి, కానీ మనం మాట్లాడుతూ ఉంటే గంట కూడా సరిపోదు. అందుకని ఏంటంటే మనం ఒకటికి రెండు సార్లు చెప్తుంటాం, ఈ డెప్త్ అనలైజేషన్కి వెళ్ళండి, ఎలాంటి మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి కలర్స్ మనం వేసుకోవాలి, ఎలాంటి బ్రాండ్ వెహికల్ నేను తీసుకోవాలి. అందుకని అది తెలుసుకున్నట్టయితే మనకి ఆ యొక్క వస్తువు వచ్చినప్పటి నుంచి ఇంకా అదృష్టం తోడవుతుంది, మన అభివృద్ధి అనేది దినదినాభివృద్ధి మనం చూడొచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ మూడు పరిహారాలలో క్లారిటీ వచ్చింది కదా, ఎందుకు వస్తాయి అనేది నేను క్లారిటీగా చెప్పాను మీకు. ఎందుకంటే రెమెడీస్ మనం చెప్తున్నాం, కానీ ఏంటంటే పబ్లిక్ ఏమవుతుంది, ఆ రెమెడీస్ చేసుకుంటే అయిపోతుంది. ప్లానెటరీ పొజిషన్ కూడా మీకు తెలిసి ఉండాలి. కొన్ని సందర్భాలలో ఇంకా డీప్ అనలైజేషన్ ఉంటుంది, దాంట్లో మనం చూసుకొని అప్పుడు ఇంకా చేసుకున్నట్టయితే, రెమెడీ చేసుకున్నట్టయితే ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్ మనం చూడొచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ పరిహారాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.